హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothika cooking and vlogs. ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఫిష్ పులుసు పెడదామని అనుకుంటున్నాను. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా చేపల్ని వాష్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి వీటన్నిటిని చేపలు బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న చేపల్ని తీసుకున్నాను, మీరు ఏ ఫిష్నైనా తీసుకోవచ్చు. సో ఇలా మొత్తం అంతా బాగా కలిపేసి వీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని కొద్దిగా వేగనివ్వండి. తర్వాత ఒక కప్ వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేస్తున్నాను. వేసిన తర్వాత వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఆనియన్స్ అనేవి ఇలా బాగా ఫ్రై అవుతూ ఉండాలండి. అవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం నేనైతే ఇక్కడ కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసాను. సో ఇవన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేయండి. తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్ వరకు టమాటా ముక్కల్ని తీసుకున్నాను. సో వీటిని కూడా ఇందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటా ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోయి అన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి. సో వీటిలోకి సన్నగా ఉన్న మిర్చిని అయితే ఒక 2 కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కారం కూడా మీకు ఎక్కువగా కావాలంటే వేసుకోవచ్చు. సో నాకైతే ఫిష్లో కలుపుకున్నదంతా సరిపోతుంది. కలిపి పెట్టుకున్న ఫిష్ని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా సాల్ట్ కారం కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ చేపలకైతే. సో అవి కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఇందులోకే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. సో దీన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఎక్కువగా మిక్స్ చేయకుండా నార్మల్గా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత 7 నుంచి 8 నిమిషాల పాటు మూత పెట్టి అలా చేపలన్నిటినీ బాయిల్ అయ్యే వరకు ఉంచేయండి. సో చేపల పులుసు ఉన్నప్పుడు అయితే అది మనకు మంచి స్మెల్ అనేది వస్తుందండి. సో అప్పుడే చేపలు అనేవి బాగా కుక్ అయిపోయాయని మనం తెలుసుకోవచ్చు. చూసారు కదా, చేపలు అనేవి బాగా ఉడికిపోయాయి. సో అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేపల పులుసు వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసి గార్నిష్ చేసేయండి. అంతే. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.